హలో ఫ్రెండ్స్, ఇవాళ ఒక హార్వెస్ట్ చేసేద్దాం. నమస్తే, నేను Madhavi and welcome to Mad Gardener. ఇవాళ కూడా కొంచెం కొంచెమే కనపడుతున్నాయి, సో చూద్దాం ఏమేమి వస్తాయి. ఓకే, గడ్డి తీసినాం అండి, నిన్న కూడా ఇదంతా క్లియర్ చేసాం. పూత వచ్చేసింది చుక్కకూర. నేను ఈ సైడ్ అంతా అయ్యింది, ఇవాళ ఇటు. ఓకే, నేతి బీరకాయలండి, ముదిరిపోయింది. ఇవాళ ఎక్కువ ఉన్నాయి, ప్రూనర్ షార్ప్గా లేదు. కాకరకాయలు ఉన్నాయి, కాకరకాయలు కూడా కోసేద్దాం. నేతి బీరకాయలు ఇవాళ ఎక్కువ ఉన్నాయండి. ఇక్కడ ఒకటి పాదు, ఇది లేతగా ఉందండి, మెత్తగా. బీరకాయ, ఇక్కడ ఒక బీరకాయ. ఇవాళ నేతి బీరకాయలు బాగా వచ్చినాయి. ఓకే, ఇవి బెండకాయలు అండి, చెట్టు బెండ. లాస్ట్ టైం ప్రూన్ చేసాం కదా, సో ఈ కొమ్మలు చిన్న చిన్న కొమ్మలు పెరుగుతున్నాయి. ఇవి సాంబార్లోకి సరిపోతాయండి, ఎటు కాకుండా ఉన్నాయి. ఓకే, అండ్ ఇవి పువ్వులు వచ్చేస్తున్నాయి కదా, విత్తనాలకు వచ్చేస్తున్నాయి. సో అందుకని వీటిని ప్రూన్ చేసేద్దాం. ప్రూన్ చేసేసి ఆకులు తీద్దాము. మెయిన్ పర్పస్ ఏంటంటే ఆకుల కోసం కాకపోయినా మనం ఈ కొమ్మల్ని కట్ చేసామంటే పువ్వులు అవి ఆగి మనకి గుబురుగా తయారవుతుంది. సీడ్ ఫార్మేషన్ని డైవర్ట్ చేయటం. ఇది కట్ చేసాం అనుకోండి, సీడ్స్ తయారు చేసుకోవటంలో యూజ్ చేసే ఎనర్జీ మొక్క ఇప్పుడు ఇది కొత్త గ్రోత్ స్టెమ్స్ మీదకి పెడుతుంది. ఓకే, సో దానివల్ల మనకు ఉపయోగం, మనకి విత్తనాలు అవసరం లేదు కదా. ఓకే, ఇంకా ఆ ముందు కూడా వేసాం. ఇక్కడ నుంచి నీడ వచ్చేసిందని చిక్కుడు పాదుల వల్ల ఇక్కడ నుంచి కొన్ని మొక్కలు తీసి ఇంకో దగ్గర వేసాం, అవి కూడా. ఓకే, ఇక్కడే కూడా మొత్తం క్లియర్ చేయించేసాం. చిక్కుడు పాదులు అయితే తీసేసాను. తర్వాత ఆనపాదు ఒకటి ఉందిలేండి. చక్కెరకేళీలు అక్కడి నుంచి కొన్ని సక్కర్స్ తీసుకొచ్చి ఇక్కడ వేసాం. ఎందుకంటే ఇక్కడ వెనకాల పెద్ద ఏమి యూజ్ చేసుకోవట్లేదు, ఇది ఇలాగే వేస్ట్గా ఉంటుంది. సో ఒకవేళ కుదిరితే ఈ వరుస అమ్మట మనం పాదులు ఏమన్నా పెట్టుకోవచ్చు. ఇక్కడ అంటే డెడికేటెడ్గా అరటి మొక్కలు అనుకోండి, కొంచెం ఎక్కువ నీళ్ళు కొంచెం ఎక్కువసేపు వదిలితే బాగా ఉంటుంది. అండ్ నీడ మధ్యాహ్నం నుంచి నీడ వస్తుంది, పొద్దున్న అది అటు నుంచి బాగానే ఉంటుంది. మరి చూడాలి, ఇంక ప్లేస్ లేదు, ఇంక పడేయటం ఇష్టం లేక ఇటువైపు పెట్టడం జరిగిందన్నమాట. కాకరకాయలు జాగ్రత్త, అది వండిపోద్దా? చాలా బరువు ఉంది. ఇది పచ్చిది వచ్చేసింది కదా, కూర ఏదో వండుకోవడానికి పనికి వస్తుంది. అదొకటే, ఇంకా లేవు. అక్కడ చూడు, పద. చాలా బరువు ఉంది. అండ్ ఇది చౌచౌ అండి. మరి ఇప్పుడు ఏం కాయలు కాస్తుందో ఏమో తెలియదు కానీ పాదైతే చాలా బాగా పెరిగిపోతుంది.
అవతల వైపు ఉంది దేవుడు, అవతల వైపు ఉంది. అది ఇంకా అవ్వలేదా?
చూస్తున్నాం.
చాలా
అయిపోయింది.
నువ్వు జాగ్రత్తగా దిగు. దొండకాయలండి, దొండకాయలు అయితే బాగా వస్తున్నాయి. దొండకాయలు ఆ లావకాయలతో లాస్ట్ వీక్వి ఒరుగులు చేశాను. అవి ఫ్రై చేసుకుని తిని ఎలా ఉన్నాయో బాగుంటే లైక్ అందరం చేసుకోవాల్సిన విషయం అయితే మాత్రం వీడియో చేస్తాను. ఓకే, చాలా బాగా అనిపించిందండి. మేము ఇంచుమించు కేజీన్నర 2 కేజీలు అయినాయి మొత్తం దొండకాయలు. అంతకు ముందు వారానికి కూడా కొంచెం ఉంటే అవి మొత్తం అన్నీ అయినాక ఇన్ని వచ్చినాయి. మొత్తం ఓడిలిపోయి ఎండలో చక్కగా ఎండిపోయి ఇవాళ ఇంకా ఆపేసాము ఎండపెట్టడం. ఫ్రై చేసి చూద్దాం. ఎండుమిరపకాయలు కూడా అదే మజ్జిగలో మిరపకాయలు కూడా వేసానండి, మనవే. అంటే ఎక్కువ క్వాంటిటీ అవ్వదు కదా, మేము ఆవు పాలు పోయించుకుంటాము, మీగడతో మేము నెయ్యి కూడా చేస్తాం కదా. ఆ మజ్జిగలో సరిపడా కొంచెం కొంచెం మన కూరగాయలు కూడా కొంచెం కొంచెమే కదా, పచ్చిమిరపకాయలు అవి ఒకసారి కేజీలు కేజీలు రావు కదా, ఇంట్లో వాడుకోగా మిగిలిన వాటితో అలా వేసానండి. ఒక గుప్పుడు గుప్పుడు అవుతున్నాయి ఒక పట్టుకి. సో ఇయర్ లాంగ్ తినొచ్చు. నాకు అలా సంవత్సరం అంతా మనమే తింటున్నాం అన్న ఫీలింగ్ వస్తేనే భలే సంతోషం అనిపిస్తుంది. సో ఇలాంటి మజ్జిగలో మిరపకాయలు, ఈ ఒరుగులు ఇలాంటివి మంచి ఐడియా థాట్ అసలు యాక్చువల్లీ మనం సేవ్ చేసుకోవాలంటే. ఇవాళ మబ్బేస్తుంది, చీకటిగా కనపడుతుంది కానీ మబ్బేస్తుందండి. ఇంకెక్కడ ఇక్కడ ఉన్నాయి.
ఇక్కడ ఇవి క్లో బీన్స్ అండి, అయిపోయింది కదా సీడ్స్. వాటంతటా అవి కూడా వచ్చేస్తాయి. మనం ఒకవేళ కింద పడిపోతే వాలంటరీగా కూడా వస్తాయి. లాస్ట్ టైం కలెక్ట్ చేశాను, పక్కన పెడతాను. దొండకాయలు కోస్తున్నాను. టమాటా మొక్కలు కూడా ఒకటో రెండో ఉంచాము, ఎండిపోయినాయి లాస్ట్ టైమే. టమాటాలు కూడా ఉంచట్లేదు కదండి, కొరికేస్తున్నాయి. ఉడతలకు వదిలేసినట్టే మనం. ఏమన్నా మనం వచ్చినప్పుడు ఉంటే కోసుకోవటమే. ఈ లావు కాయలండి. ఉడతలకే వదిలేసాను లాస్ట్ వీక్ కూడా. ఏదో కొరికేస్తాయి, తింటున్నాయి. ఫోన్లో ఏవో ఒకటి తినాలి, వదలాలి కదా, అన్నీ మనమే కోసుకోకుండా. సో అట్లా టమాటాలును నేను లాస్ట్ వీక్ చిలకలను చూసానండి జామ చెట్ల మీద. ఉడతలో ఏంటో అర్థం అవ్వలేదు కదా మనకి. చిలకలు వచ్చినాయి మేము ఉండంగానే, అవి ఇవి తింటున్నాయి కదా.
కాయలు కొన్ని బాగా తెల్లగా ఉంటే కనుక పండవు, అవి రోటు పచ్చళ్ళకి వెళ్ళిపోతాయి. రోటు పచ్చళ్ళు కూడా బాగుంటాయండి. వంకాయలు కూడా కొంచెం ఉన్నాయి. దేవుడి వీటికి కూడా కొంచెం గెత్తం వేద్దాం. వంకాయలు, దొండకాయలు, టమాటాలు. ఇక్కడ ఇంకొంచెం వంకాయలు ఉన్నాయి. ఈ కేసరి కుంకుమ అవి తింటున్నాయండి. అయ్యో అవి వాటికే వదిలేస్తున్నాం. Cherry tomatoes,
అప్పుడు తీస్తాను.
వంకాయలు.
జాంకాయలు కొద్దామండి. కాకరకాయ ఇంకా చిలకలు తింటున్నాయండి. మొన్న మేము వచ్చే టైంకి ఎగురుతున్నాయి అన్నమాట చెట్టు మీద నుంచి చిలకలు. మనందా ఇది నాది. చాలా బాగున్నాయండి, ఇలాంటివి బాగుంటాయి చిన్న కాయలు. నిశాంత్ ఎక్కడ?
కనపడలేదు పాపం దానికి. పైన ఉన్నాయి, పైన ఉన్నాయి. అవి తింటేలేండి, మనకి ఎలాగ అందట్లేదు. ఈ కింద ఉన్నాయి మనకు వదిలేసినాయి కదా. ఇదిగో జాంకాయలు కోసారా లేదా అని అడుగుతున్నారు. కోస్తే తినటానికి. ఈ క్యారెట్లు ఈ తయారైనాయో లేవో డౌట్ అండి. నిన్న తీసి చూసాము, అయ్యింది.
పాడేసేవా?
క్యారెట్లు ఎందుకో నాకంత సక్సెస్ అనిపించదు. మన క్లైమేటో తెలీదు, రాంగ్ టైంలో పెడతామో తెలీదు. ఓకే, ఇదిగోండి కొత్తిమీర. లాస్ట్ వీక్ కోసాం కదండి, భయపడుతూ భయపడుతూ ఎలా ఉంటాయో ఏంటో అని. పర్లేదు, చిగుర్లు వచ్చినాయి. ఇక్కడి నుంచి కోయటం కుదరట్లేదు.
హలో. ఉన్నాను మరి ఎవరండి? చేయిస్తాను. అవునండి.
కూర ఇది నిన్న గడ్డి తీయించాం ఇక్కడ.
ఒకవేళ చుక్కకూర పువ్వు వచ్చేసింది అనుకోండి, అది మీకు తినడానికి పనికొచ్చినా లేకపోయినా పైన ఈ హెడ్స్ ప్రూన్ చేసేయండి. ఇది చూడండి, ఇది ఫుల్గా వచ్చేసినాయి. ఇది విత్తనం కోసం వదిలేస్తాను నేను, బాగా వచ్చినాయి కనుక. కొన్ని ఉంచుకుని కొన్ని తీసేయచ్చు. ఒకవేళ మన సీడ్స్ మనం దాచుకోవాలంటే. చుక్కకూర కూడా వచ్చింది ఇవాళ. ఇగో ఇది ఎండిపోయింది కూడా, చూసారా? ఈ విత్తనాలకు పనికి వస్తుంది. ఇదిగోండి, గోంగూర చాలా దగ్గర దగ్గరగా ఉన్నాయి కదా, సో మధ్య మధ్యలో మనం కొన్ని తీస్తాం అనుకోండి, మిగిలినవి బాగా ఎదుగుతాయి. అంటే కొంచెం పలుచగా తీసేస్తున్నాం. తర్వాత నుంచి కట్టింగ్లు మనం చాన్నాళ్ళు హార్వెస్ట్ చేస్తాం కదా, సో మధ్య మధ్యలో ఒక్కొక్క మొక్క పీకితే బెటరు. మనకి ఎంత కావాలో అన్నీ వేసుకోవాలండి, ఎక్కువైనా వేస్టే. మనం అదంటే క్వాంటిటీ ఎంత సరిపోద్దో చూసుకుంటే అన్నీ వేసుకున్నాం అనుకోండి, ఇంకొక కొన్ని వెరైటీస్ ఎక్స్ట్రా పండించుకోవచ్చు లిమిటెడ్ స్పేస్లో. ఓకే, పంచిపెట్టుకోవాలంటే అది వేరే విషయం. మనం బయట కొనుక్కోకుండా మన కూరగాయలతోనే అడ్జస్ట్ అవ్వాలంటే ఎంత కావాలో అన్నీ వేసుకుని అయిపోయినాక మళ్ళీ ఇంకొక సైకిల్ వేసుకుని అలాగా. అటు అందట్లేదు.
మళ్ళీ వారం కొన్ని కొన్ని తీద్దాం. ఓకే, ఈ వారానికి ఇవి సరిపోతాయి మనకి. ఎర్ర గోంగూర కూడా ఉంది కదా. పచ్చిమిరపకాయలు ఇదిగోండి. అయ్యో ముట్టుకుంటే ఊడిపోతుంది. ఇవాళ మాకు మబ్బు వేసేసి చాలా హ్యూమిడ్గా ఉక్కపోతగా ఉందండి. రాత్రి వర్షం పడిందని చెప్పాను కదా, ఇవాళంతా మబ్బు మబ్బుగానే చీకటి చీకటిగానే ఉంది. ఓకే, ఇక్కడ ఉన్నాయి. ఓకే, పచ్చిమిరపకాయలు కూడా బాగానే వచ్చినాయి ఇవాళ. కరివేపాకు, సో ఇదండి ఇవాళ harvest. ఇవాళ కూడా బాగానే వచ్చినాయి. ఉల్లిపాయలు కోసాము. అండ్ ఉల్లిపాయలు కాకుండా కూడా మనకి టేబుల్ యాజ్ యూజువల్ నిండింది. ఓకే అండ్ ఇవాళ కూడా very satisfied with the harvest అండి. ఇవాళ ఏమేమి కోసామంటే ఉల్లిపాయలు హార్వెస్ట్ చేసామండి. ఉల్లిపాయలు అసలు ఇవాళ మొత్తం ఈ హార్వెస్ట్లో హైలైట్ ఉల్లిపాయలు అనే చెప్తాను నేను. ఉల్లిపాయలు కొయ్యటం వల్ల చాలా సంతోషంగా ఉంది ఇవాళ. Then గోంగూర, ఆకుపచ్చ గోంగూర, ఎర్ర గోంగూర, కాకరకాయలు, నేతి బీరకాయలు. బీరకాయలు ఇవాళ రాలేదు, ఈ మొగ్గలు ఉన్నాయి చూద్దాం. జాంకాయలు, పచ్చిమిరపకాయలు, వంకాయలు 2 రకాలు, దొండకాయలు 2 రకాలు, ఈ చెర్రీ టమాటోస్ అండ్ ఇంకా 2-3 రకాలు ఉన్నాయండి. కుంకుమ కేసరి వెరైటీ అండ్ ఇవి పచ్చివి అయిపోయినాయి కదా. తర్వాత చుక్కకూర, కొత్తిమీర, ఇది కొత్తిమీర ముద్దురు కాడలు. ఓకే, ఇవి కొన్నాటికి భలే ఉంటున్నాయి. కరివేపాకు, బొబ్బాసకాయలు, ఓకే అండ్ పువ్వులు. On the whole satisfying harvest అనే చెప్తానండి. సో మీకు కూడా నచ్చి ఉంటుంది ఇవాళ harvest అని అనుకుంటున్నాను. ఎలా ఉందో కూడా మీ కామెంట్స్ ద్వారా నాకు తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. I wish you all happy gardening. లోకా సమస్త సుఖినో భవంతు. అండ్ ఇవాళ ఇంకా వేడి ఎండాకాలం స్టార్ట్ అయినట్టు అనిపిస్తుంది, చాలా ఉక్కపోతగా ఉంది. మబ్బు కూడా వేసిందని చెప్పాను కదా, సో చీకటి పడిపోయినట్టు అయిపోయింది. లైట్లు పెట్టి ఎండ్ చేస్తున్నాం. లైట్లు మర్చిపోయామండి, క్యారెట్లు మట్టి దులిపి వేద్దాం అనుకున్నాను. ఇదిగోండి క్యారెట్ ఇలా ఉన్నాయి.